నమస్కారం అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. లక్ష్మీ పంచమి ఎప్పుడు వచ్చింది, ఈ మాసంలో విశిష్టత ఏంటి, మనకి సిరుల తల్లి ఈ మహాలక్ష్మీదేవిని ఈరోజు పూజించడం వల్ల మనకి జరిగేటువంటి మంచి ఏంటనేది తెలుసుకుందామండి. సమస్త సృష్టిని పాలించేటువంటి తల్లి ఈ శ్రీ మహాలక్ష్మీదేవండి. ఆదిలక్ష్మిలా కూడా పిలుస్తాము. శ్రీ మహావిష్ణువుకి ఎన్నో అవతారాలు ఎత్తినా కూడా మళ్ళీ పోయి ఆ శ్రీ మహావిష్ణువులోనే లీనమవుతుందన్నమాట ఆ తల్లి. ఈ మహాలక్ష్మిని సిరి సంపదలకు అగ్రదేవతగా మనం పూజిస్తుంటాము. ప్రధానంగా ఆమెను ఆరాధించిన వారికి సిరి సంపదలకి ఎప్పటికీ లోటుండదని మన అందరికీ తెలిసిందేనండి. లక్ష్మీదేవి అంటేనే సిరి సంపదలకి నిలయము. సిరి సంపదలు కోరుకోని వారు ఎవరున్నారండి? మనం నిత్యం ఈ సిరి సంపదల కొరకే పరిగెడు పెడుతూ ఉంటాము. ఇప్పుడు లక్ష్మీ లేనిదే మనకి రోజు గడవదనమాట. అలా ఉన్నాయి రోజులు. కాబట్టి ఇలాంటి రోజుల్లో మనకెంతో ముఖ్యమైనటువంటి లక్ష్మీదేవి ఈ పంచమి రోజున ఎలా పూజించుకోవాలనేది తెలుసుకుందామండి. లక్ష్మీదేవికి ధనం, నగలు, ఆహారం, ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా ఐశ్వర్యం కిందకే వస్తాయండి. చైత్ర శుద్ధ పంచమిని లక్ష్మీ పంచమిగా జరుపుకుంటారండి. ఈ శుభదినాన లక్ష్మీనారాయణను పూజిస్తే సర్వ సంపదలు కలుగుతాయని, ధన కనక వస్తు వాహన ప్రాప్తి సిద్ధిస్తుందని మన గ్రంథాలు వివరించి చెప్పాయండి. లక్ష్మీదేవిని ప్రధానంగా వివిధ రకాల పూలతో అర్చించుతారు. అలాగే చందనం, మారేడు, కుంకుమ ఎంతో ప్రీతికరమైనవి అమ్మకి. పాయసం, వడపప్పు, పానకం ఇలా ఆ అమ్మకి ఇష్టమైనటువంటివి నివేదించడం వల్ల మనకి ఆ తల్లి కరుణ ఎప్పుడు మన మీద ఉంటుందని నమ్మకం గట్టిగా. అలాగే మన జీవితానికి ప్రధాన లక్ష్యం ఆధ్యాత్మిక సంపదను సాధించడం కోసమే పరుగులు పెడుతుంటాము. మహాలక్ష్మీదేవిని నరుని శరీరంలో ఒక్కొక్క స్థానంలో ఒక్కో విధంగా ఉంటుందటండి. అలా ఏ స్థానంలో ఉంటే ఏ పుణ్యం లభిస్తుందో తెలుసుకుందాం. ఇది మనకి మార్కండేయ పురాణంలో చెప్పబడిందండి. లక్ష్మీదేవి మానవుల పాదాల్లో ఉంటే సొంత గృహాన్ని నిర్మించుకుంటారండి. తొడలపై ఉంటే వస్త్రాలకు లోటు ఉండదట. రత్న రత్నాలను, వివిధ రకాలైన సుగంధ ద్రవ్యాలను ఇస్తుందంట. అలాగే గృహస్థానంలో ఉంటే అదృష్టాన్ని ఇచ్చే భార్యను ప్రసాదిస్తుంది. హృదయంపై ఉంటే కోరికలను తీరుస్తుంది. కంఠంపై ఉంటే కంఠాభరణాలకి లోటు ఉండదటండి. నోటిలో ఉంటే మధుర వాక్కులను, ఆహారాన్ని, చక్కని మాటలను, కవిత్వాలు లాంటి మాటలను ప్రసాదిస్తుందట. మనకి శిరస్సు పైన ఉంటే ఇక అతన్ని విడిచిపెట్టి మరొకరిని ఆశ్రయిస్తుందటండి. మన శిరస్సు పైకి వచ్చినప్పుడు మనల్ని వదిలిపెట్టి వేరొకరిని ఆశ్రయిస్తుందట లక్ష్మీదేవి. అలాగే లక్ష్మీదేవి నివాస స్థానాలు ఏంటనేది తెలుసుకుందాం. సలక్షణమైన సత్యవంతుల గృహములలో నివసిస్తుంది ఆ తల్లి. జయ జయ ధ్వనాలతో ఏనుగు, గుర్రం, గోవులలో, ఛత్రచమరాల్లో, స్వయంవరాల్లో, రత్నాల్లో, దీపాల్లో, అద్దంలో, మంగళకర ద్రవ్యాల్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. శాంత స్వరూపిణి అయిన లక్ష్మీదేవికి నచ్చనివి కొన్ని ఉంటాయండి. అవగాహన చేసుకోవడం సర్వ విధాల శుభప్రదం. ఇవన్నీ ఆమెకి నచ్చనివి ఏంటి, నచ్చినవి ఏంటి అనేసి తెలుసుకొని మన ఇంటిని శుచిగా శుభ్రంగా పెట్టుకోవడం వల్ల ఆ తల్లికి ఎప్పుడూ మన అందు దయగలిగి ఉంటుంది. మనకి ఎప్పుడూ సిరి సంపదలకి లోటు లేకుండా ఉంటుందన్నమాట. అలాగే సూర్యోదయ సమయంలో భుజించడం, కాలి వేళ్లతో నేలను దున్నడం, అనగా కాలుతోటి నేలను తన్నడం, ఇలాంటివి రాయడం, ఇలాంటివి అన్నమాట.
పగటిపూట నిద్రించడం, ఇవన్నీ లక్ష్మీదేవికి ఆగ్రహాన్ని తెప్పిస్తాయండి. శుచి శుభ్రత శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన పూజ. ఎంత సహనంగా ప్రవర్తిస్తామో అంతగా లక్ష్మీదేవి మనకి కరుణిస్తుందండి. సహనం మన వెంటుంటే లక్ష్మీదేవికి ఎప్పటికీ కోపం రాదట. కోపం ఉంటే జ్యేష్ఠాదేవి అనేసి పెద్దలు చెప్తుంటారండి. తన కోపమే తనకు శత్రువు అన్నటువంటిది ఈ విధంగా మనం పరిగణించవచ్చును. శ్రీ మహాలక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రాలు, మందారం అనగా ఎరుపు రంగు పువ్వులు, గంధమన్న ఇష్టము. మంచిగా శుచిగా మాట్లాడేటువంటి వారి మాట్లాడే వంటి వారి మిక్కిలి ప్రీతికరం అన్నమాట. మనము అమ్మవారిని ప్రతినిత్యం ఈ మంత్రంతో పూజించినట్లయితే సకల సంపదలు కలుగుతాయండి. ఆ మంత్రాన్ని తెలుసుకుందాం ఇప్పుడు. ఓం లక్ష్మీ కమల వాసిన్యే స్వాహ అనేటువంటి మంత్రాన్ని నిత్యం పఠించడం వల్ల మన రోజువారిలో ఆ తల్లి కరుణ మన మీద ఎప్పటికీ నిలిచి ఉంటుందట. కావున ప్రతి ఒక్కళ్ళు రేపు పదమూడవ తేదీన లక్ష్మీ పంచమి రానుందండి. నాలుగవ తే నాలుగవ నెల ఏప్రిల్లో లక్ష్మీ పంచమి రానుంది. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఆ తల్లి కరుణ కటాక్షాల కోసం చక్కగా పూజించుకొని ఆ తల్లిని తృప్తిపరిచి అష్టైశ్వర్యాలు సిరి సంపదలకి లోటు లేకుండా బతుకుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. Thank you for watching.